వక్ఫ్ సవరణ నల్ల చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, ముస్లింలపై కక్ష సాధింపు చర్యలను మానుకోవాలని, ముస్లింల హక్కులను హరిస్తున్న మోడీ ప్రభుత్వం వైఖరి మానుకోవాలని డిమాండ్ చేస్తూ ఖమ్మంలో మస్జిదే వాహిదియా కమిటీ ఆధ్వర్యంలో ముస్లింలు భారీ ఎత్తున నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఒక పథకం ప్రకారం బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఎజెండాలను అమలు చేస్తూ ముస్లింలపై కావాలని అణిచివేసేందుకు నల్ల చట్టాలను తెస్తున్నట్లు మహమ్మద్ సలాం, సాంబశివరెడ్డి తదితరులు అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
वापस लो, वापस लो। सारे जहां से अच्छा, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा। वापस लो, वापस लो, वापस लो, वापस लो, वापस लो, वापस लो।
ఒక్క ఆస్తులను ఈ రోజు బిల్లు పెట్టి దాంతో కించపరుస్తూ కించపరిచే విధంగా వ్యవహరిస్తూ రాత్రి రెండు మూడింటికి బిల్లును పాస్ చేయించుకుంటాం. దాంతో పాటు ఏదో ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ఈయన ఏదో బాగు చేస్తున్నట్టు వీళ్ళ బీజేపీలోనే ఈ రోజు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ఒక్క ముస్లిం మైనార్టీకు అవకాశం ఇవ్వలేదు. రెండోది, ఎక్కడ కూడా ముస్లిం మైనార్టీలకు రాజకీయాలు రానిలేదు. కానీ వీళ్ళు మాట్లాడే మాటలు ముస్లిం మైనార్టీలకు బాగు చేస్తున్నాం, మేము అంతా కూడా వాళ్ళ మంచి కోసం ఇదంతా చేస్తున్నాం, హిజాబు కూడా వాళ్ళ మంచి కోసమే, ట్రిపుల్ తలాక్ వాళ్ళ మంచి కోసమే, వాళ్ళ మహిళల కోసమే, ఇది కూడా ఏదో ఒక బోర్డు భూములన్నీ తీసుకొచ్చి ఖర్చు పెట్టాలని చెప్పి ఈ రోజు ఉన్న పార్లమెంట్ భవన్ కూడా ఒక్క బోర్డు భూముల్లోనే ఉన్నది. ఇదంతా కూడా బయటకు వస్తుంది. రేపు అమ్ముకోవటం కోసం ఈ రోజు భూములు ఏమి లేవు. కాబట్టి ముస్లింలకు ఈ రకమైన భూములు అమ్ముకుంటాం కోసం కబ్జా చేసి ఈ బిల్లు ద్వారా బడాబాబులకు ఒప్పజెప్పి దాని మీద పెత్తనం చెలాయించాలా, ఓ పక్క నుంచి ముస్లిం మైనార్టీలను ఏమీ లేకుండా చేయాలా, ఆధారాలు లేకుండా చేయాలా, వీళ్ళు కేవలం నామకే వాస్తే ఇక్కడ ఉంటున్నట్టు అనిపించాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రోజు కుట్రతో చేస్తున్నది. మోడీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఏదైతే బిల్లు ఆమోదించారో ఆ బిల్లుని వాపసు తీసుకోవాలని చెప్పి ఇలాంటి చట్టాలు అనేక వచ్చినాయి, అనేక పోయినా అనేక చూసాం. కానీ ఈ చట్టం మాత్రం బాధ బాధ కలిగించే విధంగా ముస్లింపై దాడులు చేసే విధంగా ఉంది. కాబట్టి వెంటనే నల్ల చట్టాన్ని వాపసు తీసుకోవాలని చెప్పి.